Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీధిలో, అంటే మా వీధిలో వినాయకుడి బొమ్మలు పెట్టారు. సో నేను మీకు చూపిస్తున్నాను మా వీధి సంబరాలు ఎలా ఉన్నాయంటే. ఇది నైట్ వ్యూ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ ఫెస్టివల్ రోజు నేను ప్రతి ఒక్క వినాయకుడి బొమ్మల దగ్గరికి వెళ్ళి నేను షూట్ చేశాను అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు గణేష్ ఫెస్టివల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. బుజ్జి గణేశుడు అందులో అంటే ఇంకా ఇంకా ఇష్టం అన్నమాట. నాకు వినాయకుడు ప్రతి ఒక్క వీధిలో ఏమేమి ఉన్నాయో అని చూడడం వినాయకుడివి నాకు చాలా ఇష్టము. సో ఈ ఈసారి నేను ఏం చేశానంటే, మా వీధిలో మా మా ఏరియా సైడ్ ఏమైతే వినాయకుడి బొమ్మలు పెట్టారో నేను మీకు చూపించేస్తున్నాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి అనమాట. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ వాళ్ళ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇలానే కంటిన్యూ అవుతుందండి. Please to watch my all videos. నచ్చితే కనుక వినాయకుడి కోసం ఒక లైక్ వేసుకోండి.
భజేహం వాతాపి గణపతిం భజేహం వాతాపి గణపతిం భజే. వారణాస్యం వరప్రదం శ్రీవాతాపి గణపతిం భజేహం వారణాస్యం వరప్రదం శ్రీవారణా.
నేను మిగతావి వేరే వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ప్రస్తుతానికి ఈరోజైతే షూట్ చేసినవి ఇవే. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏంటంటే ఒకటి చెప్పాలనుకున్నది, వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.